హాయ్ అండి, welcome back to our channel. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మ చదువుకోకపోవడంతో ఒక బంగ్లాలో పని మనిషిగా చేరింది. ఆ వచ్చిన డబ్బుతోనే నన్ను పోషిస్తూ వచ్చింది. కానీ మా అమ్మ కష్టం చూసి చదవనని మొండికేసి మా అమ్మతో పాటే వెళ్తానని అనడంతో తనతో పాటు తీసుకుని వెళ్ళేది. అలా ఒకరోజు నేను ఎంతసేపటికి అమ్మ రాకపోవడంతో యజమాని గదిలోకి తొంగి చూసా. అక్కడ మా అమ్మను చూడగానే నా కాళ్ళ కింద భూమి లాగేసినట్టు అయింది. ఎందుకంటే అక్కడ మా అమ్మ యజమానితో. ఇది ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మొత్తం విన్న తర్వాత ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమ్మ నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ప్రేమకు గుర్తుగా నేను పుట్టాను. నన్ను మా నాన్న అల్లారు ముద్దుగా చూసుకునేవారు. కానీ నా సంతోషం ఎన్ని రోజులు నిలవలేదు. నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి మా అమ్మ ఒక పెద్ద బంగ్లాలో పనిచేస్తుంది. అమ్మ మా నాన్న చనిపోయిన తర్వాత ఇంటింటికి వెళ్ళి పనిచేయడం మొదలుపెట్టింది. అలా 2 సంవత్సరాలు అయ్యింది తండ్రి చనిపోయి. అందుకే నేను మా అమ్మ మాత్రమే ఉన్నాము. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా అమ్మ నన్ను పక్క ఇంట్లో వదిలేసి పనికి వెళ్ళేది. పక్కింటి వాళ్ళతో వాళ్ళ పిల్లలతో నేను కూడా ఆడుకుంటూ ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే నాకు 15 సంవత్సరాలు వచ్చాయో అమ్మ కూడా తనతో పాటు నన్ను పనికి తీసుకెళ్ళింది. ఇంతకు ముందు కూడా నేను అమ్మతో కలిసి బంగ్లాకు వెళ్ళేదాన్ని, కానీ పనిచేసేదాన్ని కాదు. కానీ ఎప్పుడైతే అమ్మ నన్ను ఒక బంగ్లాకు తీసుకెళ్ళిందో దానిలో ఇంతకుముందు ఎప్పుడూ కూడా నేను వెళ్ళలేదు. నేను అమ్మని అడిగినప్పుడు ఇక్కడ యజమాని బాగా డబ్బులు ఇస్తాడు అని బంగ్లాలోకి తీసుకుని వెళ్ళింది. ఆ బంగ్లా యజమాని వరండా ప్రాంగణంలోని కూర్చుని ఉండేవాడు. అమ్మని చూడగానే ఆ వ్యక్తి మొహంలో చిత్రమైన నవ్వు వచ్చేది. అమ్మ అతనితో నా గురించి చెప్పింది. అతను విచిత్రమైన చూపుతో నన్ను కింద నుండి పై వరకు గమనించాడు. అతను నన్ను అలా చూడడం నాకు అస్సలు నచ్చలేదు. ఈ రోజు తర్వాత నా కూతురు కూడా పనిలోకి వస్తుంది అని అమ్మ చెప్పింది. నువ్వు చాలా మంచి పని చేశావు అని అన్నారు ఆయన. అమ్మ నాకు చీపురు కట్ట ఇచ్చి నువ్వు బంగ్లా మొత్తం క్లీన్గా చేసే, దాని తర్వాత కిచెన్లో సామాన్లు క్లీన్ చేసే, దాని తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అని చెప్పి అమ్మ యజమాని వైపు చూసింది. అతను అమ్మని చూసి నవ్వి గదిలోకి వెళ్ళమని సైగ చేశాడు. అమ్మ వెంటనే గదిలోకి వెళ్ళిపోయింది. గది తలుపులు మూసుకున్నాయి. నేను నా పని చేస్తూ బంగ్లా అంతా గమనిస్తూ ఉన్నాను. ఆయాసపడుతూ బంగ్లా మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకు ఈ పని ఇంతకు ముందు అలవాటు లేదు. అందుకే ఈ పని పూర్తిగా చేయడానికి నాకు 2 గంటల సమయం పట్టింది. నేను పూర్తిగా అలసిపోయాను. తర్వాత కిచెన్లోకి వెళ్ళి కిచెన్ అంతా అపరిశుభ్రంగా ఉంది. సామాన్లు కడగకుండా అలాగే పడి ఉన్నాయి. వాటిని చూసి నాకు గట్టిగా ఏడవాలనిపించింది. నేను ఒక్కదాన్నే ఇంత పని ఎలా చేయగలను అనిపించింది. కిచెన్ అంతా క్లీన్ చేసి అమ్మ పనులన్నీ నాకు అప్పగించి ఆ గదిలో ఏం చేస్తుందని ఆలోచిస్తూ ఉన్నాను. కిచెన్ పని పూర్తి అయ్యేసరికి నా పని అయిపోయింది. నా ఒళ్ళు హోనం అయిపోయింది. నేను బయటికి వచ్చి చూసేసరికి యజమాని గది తలుపులు ఇంకా మూసే ఉన్నాయి. ఆకలి బాగా అవుతుంది. అందుకే నేను యజమాని గది తలుపులు తట్టాను. కొంతసేపటికి తెరుచుకున్నాయి.
తలుపులు అమ్మ పరిస్థితిని చూసేసరికి నాకు తల తిరిగిపోయింది. అమ్మ పూర్తిగా అలసిపోయింది. అమ్మ నన్ను చూసి నువ్వు పనిచేసి బయటికి వచ్చే వరకు ఉండు, నేను వస్తాను అని చెప్పి మళ్ళీ తలుపులు వేసేసింది. అలా కొద్దిసేపటి తర్వాత అమ్మ బయటకు వచ్చింది. నేను లోపల ఎవరున్నారా అని చూద్దామనుకున్నా, కానీ లోపల వ్యక్తి వెంటనే తలుపులు మూసేశారు. అమ్మ నన్ను తనతో పాటు బంగ్లా నుండి బయటకు తీసుకుని వచ్చింది. అమ్మను చూసేసరికి బాగా ఏడిస్తే ఎలా ఉంటుందో అమ్మ కళ్ళు బాగా వాచి ఉన్నాయి. అమ్మ బంగ్లాలో ఏం పని చేయలేదు. అమ్మ రోజంతా యజమాని గదిలో ఉంది. పని అంతా నేనే చేశాను. అయినా ఆమె చూడడానికి చాలా అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆమె గదిలో ఏమంత పనిచేసి ఉంటుంది? ఇంటికి వెళ్ళగానే అమ్మ తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసేస్తుంది. నాకు చాలా దారుణంగా ఆకలేస్తుంది. కానీ తినడానికి ఇంట్లో ఏమీ లేవు. అర్ధగంట తర్వాత వచ్చింది అమ్మ. నాకు బాగా ఆకలి వేస్తుంది అన్నాను. అమ్మ నా కోసం చికెన్ చేసి పెట్టింది. అదంటే నాకు చాలా ఇష్టం. నేను చాలా ఆనందంగా తిన్నాను. చాలా ఎక్కువగా మాట్లాడా. చాలా ఎక్కువ మోతాదుల్లో అమ్మ నాకు పులిహోర తయారు చేసింది. రోజు మొత్తం కూడా సరిపోతుంది. అమ్మ రేపటి నుండి నేను నీతో పనిలోకి రాను. ఆ ఇల్లు చాలా పెద్దది. నేను అక్కడ పని చేయలేను అని అన్నాను. నువ్వు పెద్దదానివయ్యావు. ఇప్పటి నుండి నువ్వు పనికి అలవాటు చేసుకోవాలి. మన ఖర్చులు కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. నేను ఒకదాన్ని సంపాదిస్తే ఇల్లు గడవడం చాలా కష్టం. అమ్మ చెప్పింది కూడా కరెక్టే అని నేను మౌనంగా ఉండిపోయాను. రోజు అమ్మ యజమాని గదిలోకి తిరుగుతుంది. ఒకదాని ఇంట్లో పనులు, వంటింటి పనులు చేస్తున్నాను. నాకు చాలా కోపం వచ్చేది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అమ్మ ఎప్పుడైతే యజమాని గదిలో నుండి బయటకు వస్తుందో చెమటతో తడిచిపోయి ఉండేది. ఆమె కళ్ళు వాచి ఉండేవి. ఒకరోజు ఉండబెట్టలేక అమ్మని అడిగేశాను. అమ్మ, నువ్వు ఏం పని చేయవు, కానీ నిన్ను చూస్తే పెద్దగా అలా ఎలా అలసిపోయి ఉంటావంటే ఇంట్లో పనంతా నువ్వే చేసినట్టు అలసిపోయి ఉంటావు. అమ్మ కోపంగా నేనేమీ విశ్రాంతి తీసుకోవడం లేదు, నేనేం చేస్తున్నానంటే అని కోపంగా అని మౌనంగా ఉండిపోయింది. ఒక్కసారిగా గట్టిగా శ్వాస తీసుకుని, పేదరికం అనేది చాలా కష్టమైనది. ఎవరికైతే అది తగులుతుందో వాళ్ళనే నాశనం చేస్తుంది. అమ్మకు ఇంతటి వేదాంతం ఎక్కడి నుండి వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. అమ్మ చాలా అందంగా ఉంటుంది. ఒక్కోసారి రకానికి ఒక వంట చేసి నాకు రుచిగా చూపించేది. అమ్మ ఖరీదైన కూరగాయలు మరియు సామాన్లను కొనేది. నేను అడిగేదాన్ని, అమ్మ ఇంత ఖరీదైనవి ఎందుకు అని. నువ్వు కూడా నాతో పాటు కష్టపడి పనిచేస్తున్నావు, ఆరోగ్యం కూడా బాగుండాలి కదా, అందుకే కొంటున్నాను అని అనింది. అమ్మ ఎప్పుడు ఆరోగ్యకరమైన వంట తినింది నేను చూడలేదు. ముందుగా నాకు పెట్టేది, తర్వాత మిగిలితే తినేది. ఇలా రోజులైతే గడుస్తూ ఉన్నాయి. మా అమ్మ వయసు పైబడుతూ ఉంది. ఆమె అందం తగ్గిపోతుంది. నేను అనుకోకుండా ఒక సన్నివేశాన్ని చూశాను. నా కళ్ళు వాటిని నమ్మటం లేదు.
అమ్మ ఎప్పుడు తన గదిలోని బీరువాకి తాళం వేసేది. అమ్మ నాతో నువ్వు పెద్దదానివి అవుతున్నావు, బయటకు వెళ్ళేటప్పుడు దుప్పట్టా కప్పుకొని బయటకు వెళ్ళు అంది. అమ్మ గదిలో ఉంటే అల్మారాలో నుండి దుప్పట తీశాను. అప్పుడు చూశాను. దాన్ని చూసేసరికి కొన్ని క్షణాలు నాకు ఊపిరి ఆగినంత పని అనిపించింది. మేమిద్దరం కలిసి పనిలోకి వెళ్ళాము. మా అమ్మ ఈరోజు మళ్ళీ యజమాని గదిలోనికి వెళ్ళింది. ఈరోజు పని చేయడానికి నా మనసు సహకారం అంగీకరించటం లేదు. యజమాని రోజు అమ్మను ఆ గదికి ఎందుకు తీసుకెళ్తున్నాడు? 3-4 గంటలు అమ్మతో ఏం పని చేస్తున్నాడు అని ఆలోచిస్తూ నేను ఈరోజు సరిగ్గా ఇల్లు ఊడవలేదు. కొన్ని చిన్న చిన్న పనులు చేసి యజమాని గది తలుపుల దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. నేను అటు ఇటు చూశాను. ఆ గదికి ఏమైనా కిటికీ ఉందా అని గమనించాను. ఒకవేళ ఉంటే దాని నుండి చూడవచ్చు అనుకున్నా. అమ్మ ఏమంత పనిచేస్తుందని అంతగా అలసిపోతుంది అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉన్నాను. నాకు ఏదీ కనబడలేదు. అప్పుడే తలుపుకి తాళం వేసే దగ్గర ఒక రంధ్రం కనబడింది. నేను దాని గుండా చూసినప్పుడు లైట్ ఆఫ్ చేసి ఉండడం వల్ల ఆ గదంతా చీకటిగా ఉంది. అందువల్ల నాకు కంటి చూపు సరిగ్గా కనబడలేదు. ఆ గది ఎదురుగా ఒక కిటికీ కనబడింది. దానివల్ల కిరణాలు సూటిగా మంచం మీద పడుతూ ఉంటాయి. అందుకే అవి మూసివేయబడింది అనుకుంటాను. ఒకసారి అమ్మను అడిగాను, అమ్మ, యజమాని నిన్ను గదిలోకి తీసుకువెళ్ళి ఏం పని చేస్తాడు అని. అమ్మ విషయాన్ని తప్పించి మాట్లాడేది. నేను మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను. అసలు విషయం ఏంటి, దాన్ని ఎలా ఛేదించాలా అని రంధ్రం గుండా ఉండే యజమాని గదిలోకి చూస్తూ ఉన్నాను. అనుకోకుండా నా వెనకాల ఎవరో నిలబడి ఉన్నట్టు అనిపించింది. కానీ మా యజమాని ఇంట్లో ఎవరూ ఉండరు. మరి నా వెనకాల నిలబడింది ఎవరు? ఆలోచిస్తూ ఉండగానే నా భుజం పైన చేయి పడింది. నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. నాకు షాక్ కొట్టినట్టు అనిపించింది. నేను వెనక్కి జరిగాను. నా గుండె ఎలా అయిపోయిందంటే అసలు కొట్టుకోవడం మర్చిపోయింది అనుకున్నాను. నేను వెనక్కి తిరిగి ఎవరున్నారా అని చూసేసరికి ఒక యువకుడు నా వెనకాల నిలబడి ఉన్నాడు. అతను నన్నే కళ్ళతో సూటిగా చూస్తున్నాడు. నేను చాలా భయపడ్డాను. నేను ఇక్కడ నెల రోజుల నుండి పనిచేస్తున్నాను. కానీ ఇంతవరకు ఆ యువకుడు నా కంట పడలేదు. అతని చేతిలో ఒక బ్యాగు ఉంది. అతను అనుమానంగా, ఓ అమ్మాయి, మా మామ గదిలో ఏం చేస్తున్నావు అని అన్నాడు. ఆ మాట విని నాకు నోట్ల నుండి మాట రాలేదు. నా నోరు పడిపోయిందేమో అనిపించింది. నేను ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థం కాలేదు. ఏం లేదు, లోపల మా అమ్మ ఉంది అంటూ ఉన్నాను. ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నేను మౌనంగా ఉండిపోయాను. నువ్వు దొంగవు కాదు కదా అన్నాడు. లేదు లేదు, నేను దొంగను కాదు అన్నాను. అతను నన్ను కింద నుండి పై వరకు రెండుసార్లు చూశాడు. మరి ఎవరు నువ్వు?
నేనా మా అమ్మకి కూతుర్ని అన్నాను. నాకు అసలు మెదడు పనిచేయలేదు. నేను ఏమి సమాధానం చెప్తున్నానో నాకు తెలియటం లేదు. అతను నా సమాధానానికి నవ్వాడు. అందరూ వాళ్ళ అమ్మ కొడుకు లేదా అమ్మ కూతుర్లే అవుతారు. నేను కూడా మా అమ్మ కొడుకుని. కానీ నువ్విక్కడ ఎందుకున్నావు? ఇంట్లో ఏం పని చేస్తున్నావు అన్నాడు. నేను ఇంటికి వచ్చే పని మనిషి కూతుర్ని అన్నాను. అతను తన బ్యాగ్ పక్కన పెట్టి సోఫాలో కూర్చున్నాడు. తన కాలికి ముందు చాపి టీపాయ్ మీద పెట్టాడు. నాకు తన దగ్గరికి రమ్మని సైగ చేశాడు. ఇది విని నేను ఆందోళనకు గురయ్యాను. నేను ఒక పని మనిషి కూతుర్నే, కానీ ఇలాంటి పనులు నేను ఎప్పుడూ చేయలేదు అంటూ ఆయనకు నిర్మోహమాటంగా చెప్పేశాను. నేను ఇలాంటి పనులు చేయను అని. నా మాట విని అతను బెదిరించే స్వరంతో, మరి గదిలోకి దొంగచాటుగా చూడడం నీ పనా? మర్యాదగా నా మాట విను, లేకపోతే నువ్వు చేసిన పనిని నాన్నకు చెప్తాను. నిన్ను ఉన్న పళంగా పనిలో నుండి తీసేస్తారు అన్నాను. ఆ మాట విని నా గుండె ఆగినంత పని అయింది. మీరు దయచేసి అలాంటి పని చేయొద్దు. మా అమ్మ నన్ను దారుణంగా కొడుతుంది అని బ్రతిమాలాను. నా మాట విని అతను ఏం సమాధానము చెప్పలేదు. తన కాళ్ళకు వేసుకున్న బూట్ల వైపు సైగ చేశాడు. నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేక అతని దగ్గరికి వెళ్ళాను. అతను ఒక 17 సంవత్సరాల వయసు కలిగి ఉంటాడు. మా యజమాని రూపురేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ అతనికి చాలా గర్వం ఉంది. గర్వంతో ప్రవర్తిస్తున్నాడు. నేను టేబుల్ దగ్గర కూర్చుని తన బూట్లు విప్పి ఒక పక్క పెట్టాను. అతను నాకు ఒక గ్లాస్ మంచినీళ్ళు అడిగాడు. నేను కిచెన్లోనికి వచ్చి నా చేతులు శుభ్రంగా కడుక్కొని అతనికి మంచినీళ్ళు తీసుకుని వెళ్ళి ఇచ్చాను. ఇంతలో గది తలుపులు తెరుచుకున్నాయి. యజమాని బయటికి వచ్చి అతను మేనల్లుడును చూసి ఎంతో సంతోషపడ్డాడు. అతను హాస్టల్లో ఉండేవాడు. ఇక్కడికి కొద్ది రోజులు గడపడానికి వచ్చాడు. మా అమ్మ బాగా అలసిపోయి చెమటతో తడిసిపోయి ఉంది. అబ్బాయి మా అమ్మను చూసి గుర్తుపట్టినట్టుగా నమస్కారం పెట్టాడు. అమ్మ కూడా ప్రతి నమస్కారం పెట్టింది. అమ్మ యజమానితో అనుమతి తీసుకుని నన్ను బంగ్లా నుండి బయటకు తీసుకుని వచ్చింది. మరుసటి రోజు అమ్మతో పనిలోకి వెళ్ళాను. అబ్బాయి టిఫిన్ చేస్తూ ఉంటాడు. మా అమ్మ మళ్ళీ యజమాని గదిలోనికి వెళ్ళిపోయింది. నేను బంగ్లా ఊడుస్తూ ఉన్నాను. అబ్బాయి నన్ను చూస్తూ ఉన్నాడు. నేను అమ్మలాగే అందంగా ఉంటాను. ఇప్పుడు కూడా నా వయసు 15 సంవత్సరాలు. నేను ఎప్పుడైతే అబ్బాయి గది ఊడవడానికి వెళ్ళానో అతను కూడా నా వెనకాలే వచ్చి గదిలోకి వచ్చేశాడు. అతను వచ్చి గది తలుపులు మూసేశాడు. నా నోటి నుండి మాట రాలేదు. ఊపిరి ఆగినంత పని అయిపోయింది. అప్పుడున్న పరిస్థితికి నా శరీరం భయంతో వణుకుతూ ఉంది. నా దగ్గర వచ్చాడు. వెంటనే నేను వెనక్కి జరిగాను. నేను అతని నుండి తప్పించుకుని గది తలుపులు తెరవడానికి వెళ్ళబోయాను. కానీ అతడు నాకంటే ముందు తలుపుల దగ్గరికి పోయి నాకు అడ్డుపడ్డాడు. అతను తలుపుల యొక్క గొళ్ళెం పెట్టేసరికి నాకు ప్రాణం పోయినంత పని అయింది. అతను మెల్లగా నా వైపు అడుగులు వేస్తూ, నిన్ను నువ్వు దాక్కుని ఆ గదిలో ఏం చూడడానికి ప్రయత్నిస్తున్నావు అంటూ ఒక్కొక్క అడుగు నా వైపు వేస్తున్నాడు.
నేను బయటికి వెళ్ళాలి. తలుపులు ఎందుకు వేశారు అని అడిగాను. అతను నా మాటలేమీ పట్టించుకోకుండా నన్ను తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. పక్క వాళ్ళు గదిలోకి చూడడం నీకు భలే సరదాగా ఉన్నట్టుంది. తలుపులు మూసేసిన తర్వాత గదిలో ఏం జరుగుతుందో నన్ను చెప్పమంటావా అన్నాడు. నాలో సముద్రపు అలజడి మొదలయ్యింది. అమ్మా! అమ్మా! అని నేను గట్టిగా అరిచాను. బలవంతంగా నా నోరు మూసేశాడు. నువ్వు గనుక గట్టిగా అరిస్తే నీ గొంతు పిసికేస్తా అన్నాడు. ఈ మాట చెప్పి నా చేతులు వదిలేశాడు. నేను వెంటనే గదిలో నుండి వెళ్ళిపోయాను. అబ్బాయి నేను వెళ్ళిన వెంటనే గది తలుపులు గట్టిగా మూసుకున్నాడు. జరిగినది తలుచుకుని నేను భయంతో ఏడ్చేశాను. నేను ఇక రేపు పని చేయడానికి రాకూడదని అనుకుంటూనే ఏడుస్తూ పని పూర్తి చేస్తూ ఉన్నాను. అమ్మ గది నుండి బయటికి వచ్చింది. నన్ను ఏడుస్తూ ఉండడం చూసి కంగారు పడిపోయింది. ఏడుపు కారణం అడిగింది. యజమాని ముందు నేను ఏమీ చెప్పలేదు. ఏడ్చి ఏడ్చి నాకు తలనొప్పి వచ్చింది. అమ్మ నన్ను ఇంటికి బదులు డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. నేను ఇంటికి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ అబ్బాయి గురించి అంతా అమ్మకు చెప్పేశాను. అమ్మ కూడా చాలా ఆందోళనకు గురి అయ్యింది. అమ్మ, ఇక నేను రేపటి నుండి ఆ బంగ్లాలో పనికి రాను అన్నాను. అమ్మ నన్ను సముదాయించి రేపటి నుండి నేను ఒక్కదాన్నే వెళ్తాను అనింది. మరుసటి రోజు నేను ఇంట్లో ఉన్నాను. అమ్మ ఒక్కటే పనిలోకి వెళ్ళింది. సాయంత్రం ఇంటికి రాగానే అమ్మ ముఖంలో నిరుత్సాహం చూశాను. ఆమె బాగా అలసిపోయినట్లు కనిపించింది. వచ్చిన వెంటనే మంచంపై నడుము వాల్చింది. అమ్మ అని దగ్గరికి వెళ్ళి ఆమెను ముట్టుకోగానే అప్పుడు తెలిసింది హై ఫీవర్ వచ్చిందని. నేను వెంటనే అమ్మకు నీళ్లు తాపించి భోజనం తినిపించాను. ఇంట్లో ఉన్న జ్వరం తగ్గించే మాత్రను అమ్మకు వేసి రాత్రి మొత్తం అమ్మకు తల ఒత్తుతూ ఉన్నాను. ఉదయం అయింది. అమ్మకి ఇప్పటికీ జ్వరం తగ్గలేదు. నా బాధ చెప్పుకోవడానికి నాకు ఎటువంటి బంధువులు అంటూ ఎవరూ లేరు. కేవలం అమ్మ తప్ప. ఏమన్నా జరిగితే నేను ఎలా బతకాలి? ఉదయానికి అమ్మకు జ్వరం ఎలా తగ్గుతుంది? కానీ నాకు చాలా నీరసంగా ఉంది. ఉన్నప్పటికీ ఆమె బంగ్లాకు పనిచేయడానికి సిద్ధమైంది. ఈరోజు పనికి వెళ్ళొద్దు, సెలవు పెట్టుకో అన్నాను. కానీ సెలవు పెట్టడం కుదరదు, అలా సెలవు పెడితే పనిలో నుండి తీసేస్తారు అని అమ్మతో మళ్ళీ ఆ బంగ్లాలోకి పనికి వెళ్ళాను. కానీ అమ్మ ఆరోగ్యం బాగోలేదు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఆరోగ్యం ఇంకా క్షీణించింది. అమ్మ ఒక మూలన కూర్చుంది. యజమాని కొడుకు నాకు ఎక్కడా కనిపించలేదు. అతన్ని మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయాడేమో అని అనుకున్నాను. నేను ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచి పని పూర్తి చేశాను. అమ్మ నీరసంగా ఒక మూలనైతే కూర్చుని ఉంది. యజమాని అమ్మని చూసి, మీ అమ్మ ఆరోగ్యం చాలా క్షీణించింది, ఆమె చేయవలసిన పని ఎవరు చేస్తారు అన్నారు. ఆ మాట విని యజమానిని చూసి కోపం వచ్చింది. నాకు చాలా బాధేసింది. మా అమ్మ ఆరోగ్యం బాగోలేదు అన్నాను. కానీ అదేం తెలియదు, ఆమె చేయవలసిన పని తప్పకుండా చేయాల్సిందే, ఒకవేళ ఆమె చేయలేకపోతే ఆ పని నువ్వు చేయవలసి ఉంటుంది అన్నారు.
గంటలు గంటలు అమ్మతో గదిలో ఏం చేస్తుందో, చేసే ప్రత్యేకమైన పని ఏమిటో, ఆమెకు డబ్బులు కూడా బాగా ఎక్కువగా ఇస్తున్నారు. ఆ రహస్యం తెలుసుకోవాలని అనుకున్నాను. నేను ఆ గదిలోనికి వెళ్ళడానికి సిద్ధమయ్యాను. అప్పుడే అమ్మ నన్ను చూసి గట్టిగా అరిచి, ఆగు, నువ్వు గదిలోకి వెళ్ళకు అంటూ. బహుశా అమ్మ నాకు యజమానికి జరిగిన సంభాషణ విన్నట్టు ఉంది అనుకున్నాను. అమ్మ ఎంత కష్టం మీద అక్కడి నుండి లేచి నన్ను ఆ బంగ్లా బయటికి తీసుకుని వచ్చింది. సాయంత్రం అమ్మను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. అక్కడ ఆమెకు కావలసిన వైద్యం చేయించి ఇంటికి తీసుకుని వచ్చాను. మరుసటి రోజు ఉదయం అమ్మ గాఢ నిద్రలో ఉన్నప్పుడు అమ్మను ఇంట్లోనే వదిలేసి నేను ఒక్కదాన్నే పనిలోకి వెళ్ళాను. ఆ గదిలో అమ్మ చేసే పని ఏమిటో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. నేను ఒంటరిగా బంగ్లాకి వెళ్ళేసరికి యజమాని నన్ను చూసి అమ్మ గురించి అడిగారు. ఆమె ఆరోగ్యం బాగోలేదని అన్నాను. మొదట యజమాని పనంతా ఇంట్లో నాతో చేయించాడు. తర్వాత అమ్మ చేసే పనిని నువ్వు చేసినట్లయితే మీ అమ్మకి ఇచ్చే డబ్బు కంటే నీకు రెట్టింపు డబ్బు ఇస్తాను అని యజమాని అన్నాడు. నేను అతని మాటకు ఒప్పుకున్నాను. డబ్బు కోసం కాదు, కేవలం అమ్మతో వీళ్ళు ఏం పని చేస్తున్నారో తెలుసుకోవాలని కుతూహలంతోనే. ఆ గదిలోకి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తుంది. కానీ గది నుండి బెదిరిపోయి బయటకు వచ్చేటప్పుడు ఒళ్ళంతా చెమటలు పట్టి అలసిపోయి వస్తుంది. నేను తడబడుతూనే యజమాని గదిలోకి వెళ్ళాను. ఆ గదంతా చీకటిగా ఉంది. ఆయన ఒక లైట్ వేసి బాత్రూంలోకి వెళ్ళారు. నేను వణుకుతున్న శరీరంతో ఏం జరగబోతుందో అని తెలియక బిత్తర చూపులు చూస్తూ అక్కడే పక్కన కూర్చున్నాను. అతను వాష్రూమ్ నుండి బయటకు వచ్చాక గదిలో తలుపు దగ్గరికి వెళ్ళి గొల్లం పెట్టాడు. అది చూసి నాలో వణుకు పుట్టింది. ఆయన చేతిలో పనులు చూసి నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇంతకీ నాతో నేనేం పని చేయబోతున్నానో అని నాకు భయం, ఆందోళన రెండూ పెరిగిపోయాయి. ఆయన నా దగ్గరికి వచ్చేశాడు. నేను భయంతో లేచి నిలబడ్డాను. ఏం జరగబోతుందో తెలియక నాకు శరీరంలో వణుకు తగ్గటం లేదు. అయినా ఆయన అలా చెయ్యి పట్టుకుని అలమారాలో ఉన్న ఆయుర్వేద నూనెలను తీసుకోమని చెప్పి ఒక గదిలోనికి తీసుకుని వెళ్ళాడు. ఆ గది చిన్న వైద్యశాలలా ఉంది. అక్కడ మంచం మీద ఒక మహిళ పడుకుని ఉంది. ఆ నూనెతో ఆపకుండా మహిళకు మసాజ్ చేయమన్నాడు యజమాని. ఆవిడ చాలా లావుగా ఉంది. చూడ్డానికి మధ్య వయసు ఆమెలా ఉంది. ఆమె శరీరం ఆపకుండా 3 గంటల సేపు మర్దన చేయించాడు. నేను మీ అమ్మను నా చెల్లెలుగా భావించేవాడిని. చెల్లెలికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. దానివల్ల ఒకరోజు ఉన్నట్టుండి తన కాలులో చలనం లేనట్టు పడిపోయింది. ఎంతమంది డాక్టర్ల దగ్గరకు చూపించినా సమస్యకు పరిష్కారం కనుక్కోలేకపోయారు. అడ్వాన్స్ ట్రీట్మెంట్ వల్ల ప్రమాదం అవ్వచ్చు. కాబట్టి మూలికల మర్దన చేస్తే తిరిగి చలనం పొందవచ్చు అని చెప్పారు. దీని గురించి నేను ఎవరికీ చెప్పలేకపోయాను. కేవలం మీ అమ్మకి మాత్రమే ఈ విషయం గురించి తెలుసు. మీ అమ్మ ఎంతో అలసిపోయి సొమ్మసిల్లిపోతూ ఉండేది. ఒక్కొక్కసారి చేతుల్లో ఉన్నప్పుడు కూడా ఏడ్చేది కూడా. పేదరికంలో ఉంటే ఇలాంటి పనులు చేయాల్సి వస్తుందని బాధపడి 3 గంటలు ఆపకుండా మర్దన చేయడం వల్ల ఆమె శరీరం కూడా చాలా ఇబ్బంది పడేది. నేను ఈరోజు మసాజ్ చేయడం వల్ల నేను కూడా అమ్మలాగే చెమటతో తడిచిపోయాను. యజమాని అతని నుండి 2000 తీసి ఇచ్చి నాకు ఇచ్చారు. అప్పుడు నాకు అర్థమైంది, యజమానికి అమ్మ అంత డబ్బు ఇవ్వడం వల్లే అల్మారాలో దుప్పటి కింద అంత డబ్బు నాకు కనిపించాయన్నమాట. ఈ మందులు కొన్ని మూలికలు కలిపి ఉన్నాయి. దీనిలో ఎప్పుడు మసాజ్ చేస్తూ ఉంటాను. అప్పుడే తనకు శారీరకంగా ఎంతో కొంత మంచి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు తను నిదానంగా కోలుకుంటుంది అన్నారు. నా మేనల్లుడు నీతో అసభ్యంగా ప్రవర్తించారని మీ అమ్మ నాతో చెప్పింది. ఆ విషయం మీద తనని నేను నిలదీశాను. నేను కూడా తన తరపున క్షమాపణ చెప్పుకుంటాను. ఇక నుండి అతనితో నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నాను. ఇక నేను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ గది తలుపులు తీసి బయటకు వచ్చేశాను. నాకు ఈరోజు ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికింది. మా అమ్మ కూడా అనవసరంగా అపార్థం చేసుకున్నాను. అమ్మ నిజంగా చాలా గొప్పది. ఆమెను ఎంతో గౌరవించినా అది చాలా తక్కువే. అదే ఆమె చేసే పని నాకు తెలియకూడదు. ఆమె పని చేస్తే తనలో శారీరకంగా ఇబ్బంది గురవుతానని తెలిసి నాతో జీవితాన్ని దాచి ఉంచింది. నేను నిజంగా అమ్మ చాలా గొప్పది. నేను అమెరికాలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించకుండా ఆమెపై అమ్మతనంలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించకుండా అమ్మపై నేను అనుమానపడ్డాను. నాపై నాకే అసహ్యం వేస్తుంది. గదిలో ఉన్నంత మాత్రాన గదిలో తప్పు జరుగుతుందని అనుకోవడం మన తొందరపాటు నిర్ణయమే అవుతుంది. ఇప్పుడు నేను తెలుసుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ పాదాలకు నమస్కరించాను. అమ్మ ఆరోగ్యం బాగుపడింది. ఆ రోజు నుండి అమ్మకు విశ్రాంతికి ఇచ్చి నేనే పనికి వెళ్ళడము ప్రారంభించాను. ఇది కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది అనేది మొత్తం విన్న తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి. And like the video, please subscribe the channel. Thanks for listening. Bye friends.